అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీన ప్రతి సంవత్సరం నిర్వహించే భాగంలో ఈరోజు మన జాబ్ మేళా ఒకటి నిర్వహించడం మా డిగ్రీ కళాశాలలో మా ప్లేస్మెంట్ ఆఫీసర్ అయిన మాణిక్యం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి అనూహ్యమైన స్పందన రావటం మేము కూడా ఆశ్చర్యపోయాం. ఒక విధంగా ఒక ఐదు వందల మంది వరకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీనికి మన కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా ఇది నిర్వహించడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దీనికి మాకు వికాస వారు అమలాపురం కలెక్టరేట్ నుంచి వికాస వారు వారి యొక్క సహకారంతో ఇది నిర్వహిస్తున్నాం. ఇది మళ్ళీ తిరిగి ప్రతి సంవత్సరం నిర్వహించేటట్టే మరి జనవరి నెలలో కూడా మరొకసారి ఈ మెగా జాబ్ మేళా అనేది నిర్వహించడం అనేది మేము జరుగుతుంది. దీనికి విద్యార్థులు చాలామంది వచ్చి తప్పనిసరిగా వాళ్ళ యొక్క మంచి మంచి ప్లేస్మెంట్లు తీసుకుని వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవాలని మరొకసారి వారు నేను కోరుతున్నాను. Thank you.
July ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు స్థానిక Lion G V Rao modern degree and P G college ఆధ్వర్యంలో మినీ జాబ్ మేళా నిర్వహించడం జరిగింది.
ఎలా చూడండి.
ఈ కార్యక్రమానికి సుమారుగా నాలుగు వందల యాభై మంది ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ జాబ్ మేళాలో సుమారుగా పన్నెండు కంపెనీలు, కొన్ని టెన్త్ బేస్ మీద, ఇంటర్ బేస్ మీద, డిగ్రీ బేస్ మీద, బీటెక్ బేస్ మీద అన్ని రకాల వారికి కూడా జాబ్ మేళాలో ఆయా పొజిషన్స్ ఉండడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి వికాస వారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ శాఖామాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి పర్యవేక్షణలో ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక టీడీపీ సభ్యులు అలాగే ఇతర సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈరోజు lion doctor G V Rao modern degree కళాశాలలో నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళాకి అనూహ్యమైనటువంటి స్పందన విద్యార్థుల నుంచి లభించింది. మరియు మోడర్న్ విద్య డిగ్రీ కాలేజీలో అతి ముఖ్యమైనటువంటి ఒక vision and mission lion doctor G V Rao గారు నిర్ణయించడం జరిగింది. ఈ డిగ్రీ కాలేజీలో చేరే ప్రతి విద్యార్థి డిగ్రీతో పాటుగా జాబ్ గ్యారంటీ కూడా మనం కల్పించాలనే మంచి ఉద్దేశంతో రావు గారు సదాశయంలో భాగంగా ఈరోజు ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరానికి రెండు సార్లు జాబ్ మేళా నిర్వహించేసి ఇక్కడ డిగ్రీ చదువుతున్న విద్య అందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ధ్యేయంతో చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్లేస్మెంట్ ఆఫీసర్ మా కామర్స్ హెడ్ జి మాణిక్యం గారు మరియు కలెక్టరేట్ సంబంధించినటువంటి వికాస వారి యొక్క సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సంపూర్ణ సహాయ సహకారాలు కూడా మన స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరియు మినిస్టర్ అయినటువంటి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కూడా దీనికి బాగా సంపూర్ణమైన అండదండలు మాకు కల్పించారు. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని మరింత వచ్చే సమయంలో రాబోయే కాలంలో ఇంకా దీన్ని నిర్వహించే ఉధృతంగా ఎక్కువ మందిని సమీకరించి ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఆశయంతో మా మోడర్న్ విద్యా సంస్థలు ఉండటం అనేది జరిగింది. అటువంటి ఈ జీవనోపాధి కోసమై ఇవాళ చాలామంది విద్యార్థులు రావటం అనేది మనందరం కూడా చూస్తున్నాం. ఇది నిజంగా మా మోడర్న్ విద్యా సంస్థల్లో ఒక గర్వించదగినటువంటి అకేషన్గా మేము భావిస్తున్నాం.